హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. సో ప్రతి ఒక్కరికి 3000 ఇస్తామన్నారు. సో ఎవరు వారు, సో మంత్రి కీలక ఆదేశాలు, సో వివరాలు ఏంటి ప్రతిదీ తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకైతే వెంటనే అప్డేట్ చేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూసుకుంటే 3000 సాయం ప్రకటనపై అయితే మంత్రి కీలక ప్రకటన అని చెప్పేసి ఉంది. అయితే వివరాలకు వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, వరద తీవ్రత తగ్గిన తర్వాత పునరావాస కేంద్రాల్లోని ఒక్కొక్క కుటుంబానికి 3000 సాయం అందిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు. అలాగే పోలవరం వీలున్న మండలాలైన కుక్కునూరు, వేర్లపాడులో వరద బాధితులు మంత్రులు అచ్చెన్నాయుడు, నిమ్మల పార్థసారథి, అనిత పరామర్శించారు. అలాగే ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతం పునరావాస కేంద్రంలో ఉన్న బాధితులకు 25 కేజీల బియ్యం, కిలో కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, లీటర్ ఆయిల్ అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఎవరికైతే వరదల్లో అయితే చిక్కుకున్నారో వాళ్ళందరికీ కూడా 3000 సాయం అందిస్తామని ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేశారు. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఎటువంటి అప్డేట్ అన్ని కూడా మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.